కనుమూరి రఘురామకృష్ణరాజు గారు ఉండి నియోజకవర్గ శాసనసభ్యులు మరియు రాష్ట్ర ఉపసభాపతి. ఆయన ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం ఏంటంటే, ఉండి రూరల్ బ్యాంకు అంటే ఉండి సహకార సంఘానికి Kshatriya corporation welfare development chairman ఎవరైతే ఉన్నారో కనకరాజు సూరి గారు, ఆయన తీసుకొచ్చి పదవిలో కూర్చోబెట్టడం జరిగింది. ఆయన పదవిలో కూర్చోబెట్టి జస్ట్ కొన్ని నెలలే గడుస్తుంది. ఈ నెలల వ్యవధిలోనే ఆయన పన్నెండు కోట్ల రూపాయలు మొండి బకాయిలు దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న, కట్టకుండా ఎగ్గొట్టేద్దామని పెండింగ్లో ఉన్న బకాయిలు అన్నట్లు కూడా నోటీసులు ఇచ్చి వసూలు చేశారు పన్నెండు కోట్ల రూపాయలు. ఇంకా రెండు కోట్ల రూపాయలు అవినీతి జరిగిందని కూడా గుర్తించి నలుగురికి నోటీసులు ఇచ్చారు. ఆ నలుగురికి సంబంధించిన ఆస్తులు కూడా జప్తు చేసి ఆ రెండు కోట్లు కూడా రికవరీ చేసి బ్యాంకుకు తీసుకొచ్చి ఈ దాదాపు ఈ పదిహేను కోట్ల రూపాయలని కూడా ప్రజలకు మళ్ళీ అటు మత్స్యకారులకే కావచ్చు, ఇటు ఆక్వా రైతులు కానీ, అగ్రికల్చర్ రైతులు కానీ, ఇలా ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళందరికీ కూడా లోన్ రూపంలో బంగారం కుదవబెట్టుకునే వాళ్ళు కానీ ఎవరికైనా సరే ఇవ్వాలి, మళ్ళీ లబ్ధి చేకూర్చాలి ప్రజలకు అని చెప్పేసి ఆయన కంకణం కట్టుకుని అప్పుడే పన్నెండు కోట్ల రూపాయలు రికవరీ చేయడం జరిగింది కొద్ది నెలల్లో. అంటే ఒక సమర్థవంతమైన నాయకుడు అధికారాల్లోకి వస్తే, పదవుల్లోకి వస్తే ఎలా ఉంటుంది అనేదానికి నిదర్శనమే ఉండి నియోజకవర్గానికి రఘురామకృష్ణరాజు గారు, రాష్ట్రానికి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు ఈ సహకార సంఘం ఉండి రూరల్ బ్యాంక్ చైర్మన్ పదవి ఎవరైతే సూరి గారు తీసుకున్నారో ఆ సూరి గారికి కూడా ఇంత సమర్థవంతమైన నాయకుడు, దళిత సూర్యుడు అంటారు. కులాలు, మతాలు, ప్రాంతాలకు అతీతంగా ఆయన ఐడియాలజీ ఉండడమే కాకుండా ఆయనకి అభిమానులు అన్ని కులాల్లో, అన్ని మతాల్లో, అన్ని పార్టీల్లో కూడా ఉంటారు సూరి గారికి అభిమానులు. ఎందుకుంటారు అని అంటే అందరిని ఆప్యాయంగా నవ్వుతూ పలకరించి అందరి కష్ట సుఖాలు తెలుసుకుని అయ్యో పాపం అని చెప్పి తనదైన, తనకు తోచిన, తనకు సాధ్యమైనంత సహాయం చేసే వ్యక్తే సూరి గారు. అలాంటి సూరి గారు ఈ పూర్వ వైభవం తీసుకొచ్చి ఈ బ్యాంకుకి మరింత అభివృద్ధి చేస్తున్నారంటే చాలా ఆనందంగా ఉంది. ఒక జన సైనికుడి కింద, ఆయన శిష్యుడి కింద, ఆయన అడుగుజాడల్లో, ఆయన వేసిన బాటలో మేము ఎప్పుడూ కూడా ఆయన ఆదేశాలు కాదనకుండా ఆయన వేసిన బాటలో నడిచే వ్యక్తులుగా మాకు అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. సూరి గారు హయాంలో మరింత అభివృద్ధి చెంది ఈ బ్యాంకు మరింత మంది ప్రజలకు లబ్ధి జరగాలని చెప్పేసి మనం అందరం కూడా సూరి గారి లాగానే, రఘురామకృష్ణరాజు గారి లాగానే కోరుకుంటూ జై జనసేన, జై హింద్, జై ట్రిపుల్ ఆర్.